విదేశాల్లో చదవాలనుకుంటున్నారా? అయితే విదేశ్ కన్సల్ట్ ని సంప్రదించండి.
Hyderabad MMTS రైల్లో దారుణం జరిగింది. నడుస్తున్న ఎంఎంటీఎస్ రైల్లోని మహిళల బోగిలో ఓ యువతిపై అగంతకుడు అత్యాచారానికి యత్నించాడు. దీంతో ఆమె భయంతో రైలులో నుంచి బయటకు దూకేసింది. కంకర రాళ్లపై పడ్డంతో తీవ్ర గాయాలయ్యాయి. స్పృహ తప్పి పడిపోయిన ఆ యువతిని అటువైపు వెళ్తున్న స్థానికులు గమనించి పోలీసులకు సమాచారం అందించారు. ప్రస్తుతం ఆమె ఆసుపత్రిలో చికిత్స పొందుతుంది. ఇది ఇప్పుడు సంచలనంగా మారింది. మహిళా బోగిలో ఒంటరిగా ఉన్న యువతిపైన గుర్తు తెలియని వ్యక్తి లైంగిక దాడికి యత్నించాడు. దీంతో ఆమె భయపడి రైలు నుంచి దూకింది. బాధితురాలిని రైల్వే సిబ్బంది ఆసుపత్రికి తరలించారు. రైల్వే పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం ఏపీలోని అనంతపురం జిల్లాకు చెందిన యువతి స్విగ్గీలో పనిచేసుకుంటూ మేడ్చల్లోని ఓ హాస్టల్లో ఉంటుంది. ఈ నెల 22న సెల్ ఫోన్ రిపేర్ కోసం సికింద్రాబాద్కు వచ్చింది. తిరిగి హాస్టల్కు వెళ్లేందుకు రాత్రి 7 గంటల సమయంలో తెల్లాపూర్ నుంచి మేడ్చల్ వైపు వెళ్లే ఎంఎంటీఎస్లో మహిళ బోగిలోకి ఎక్కింది. ఆమెతో పాటు ఉన్న మరో ఇద్దరు మహిళలు ఆల్వాల్ స్టేషన్లో దిగిపోవడంతో బాధితురాలు ఒంటరిగా ఉంది. యువతి సెల్ ఫోన్ చూసుకుంటుండగా గుర్తు తెలియని యువకుడు బోగిలోకి ప్రవేశించాడు. ఒంటరిగా ఉన్న ఆమె పట్ల అసభ్యంగా ప్రవర్తించాడు. బలవంతం చేసే ప్రయత్నం చేయడంతో భయంతో ఆమె రైలులో నుంచి గుండ్లపోచంపల్లి ఎంఎంటీఎస్ స్టేషన్కు అర కిలోమీటర్ దూరంలో బయటకు దూకింది. చేతి మణికట్టు విరిగిపోయింది. ముఖం, దవడ, శరీరం నుంచి రక్తం పోతూ గాయాలతో ఉన్న ఆమెను గుర్తించిన స్థానికులు పోలీసులకు 108కు సమాచారం అందించారు. దీంతో జీఆర్పీ సిబ్బంది అక్కడికి చేరుకొని బాధితురాలిని గాంధీ ఆసుపత్రికి తరలించారు. గాంధీ ఆసుపత్రిలో అదే రోజు సికింద్రాబాద్ రైల్వే పోలీసులు బాధితురాలి స్టేట్మెంట్ను రికార్డ్ చేశారు. అయితే తాను ప్రమాదవశాత్తు రైలు నుంచి కింద పడినట్లుగా ఆమె పోలీసులకు తెలిపింది. దీంతో ప్రమాదవశాత్తు జరిగిన ఘటనగానే పోలీసులు రికార్డ్ చేశారు. ఆ తర్వాత ఆసుపత్రికి వచ్చిన తన కుటుంబ సభ్యులకు తనపై అత్యాచార యత్నం జరిగిందన్న విషయాన్ని బాధితురాలు చెప్పడంతో వారు పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో మరోమారు బాధితురాలి స్టేట్మెంట్ను రికార్డ్ చేసుకున్న పోలీసులు అత్యాచార యత్నం కేసు నమోదు చేసుకుని నిందితుడి కోసం గాలింపు చర్యలు చేపట్టారు. బాధితురాలిని కుటుంబ సభ్యులు సికింద్రాబాద్లోని యశోద ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు.
రైలు నుంచి కిందపడి గాయపడిన బాధిత యువతి 22న రాత్రి 11:30 ఎమర్జెన్సీ వార్డులో చేరిందని Gandhi deputy superintendent professor Sunil Kumar తెలిపారు. ఆమెకు మెరుగైన వైద్య సేవలందించామన్నారు. ప్రాణాపాయం నుంచి బయటపడిందని తెలిపారు. వచ్చినప్పుడు స్పృహలో ఉన్నప్పటికీ మతిస్థిమితం కోల్పోయినట్లు కనిపించిందని వివరించారు. హ్యాండ్ రిస్ట్ విరిగి శరీరంపై మాన్యువల్, ముఖంపైన సాఫ్ట్ ఇంజురీస్ ఉన్నాయన్నారు. న్యూరో సర్జరీ ట్రామా డిపార్ట్మెంట్లో డాక్టర్లు, ఆర్థోపెడిక్, ప్లాస్టిక్ సర్జరీ డాక్టర్లు ట్రీట్మెంట్ చేశారని తెలిపారు. కాగా ఆసుపత్రికి వెళ్లిన రైల్వే ఎస్పీ చందనదీప్తి బాధితురాలని పరామర్శించారు. నిందితుడిని పట్టుకునేందుకు ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశామని తెలిపారు. ప్రస్తుతం యువతి ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉందని చెప్పారు. మాట్లాడలేని స్థితిలో ఉన్న ఆమె నుంచి అతి కష్టం మీద వివరాలను సేకరించామని తెలిపారు. కాగా అత్యాచార యత్నం చేసింది మేడ్చల్ సమీపంలోని గౌడవల్లికి చెందిన మహేష్గా పోలీసులు గుర్తించారు. నిందితుడిగా అనుమానిస్తున్న ఒకరి ఫోటోను బాధితురాలికి చూపించగా ఆమె అతడేనని నిర్ధారించింది. మహేష్ పైన నగరంలోని పలు పోలీస్ స్టేషన్లలో చాలా కేసులు ఉన్నాయి.
Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.